హాయ్ ఫ్రెండ్స్, అందరూ అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా. చూసారా, మేమైతే గుమ్మడికాయ వడియాలు పెడదామని రెడీ అయ్యామన్నమాట. అయితే ఫస్ట్ టైం గుమ్మడికాయ వడియాలు పెట్టడం, ఎందుకంటే మనకి ఎప్పుడు రాదు పెట్టడం. ఏదో అప్పుడప్పుడు పిండి వడియాలు ట్రై చేసాం కానీ ఎప్పుడు గుమ్మడికాయ వడియాలు జోలికి అయితే వెళ్ళలేదు. సర్లే అందరూ పెట్టుకుంటున్నారు కదా అనేసి ఒక చిన్న కాన్సెప్ట్ తోటి, ప్లస్ గుమ్మడికాయ హెల్త్కి మంచిదని, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మాకు రెండు గుమ్మడికాయలు దొరికాయి అన్నమాట. మా అత్తగారి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. సర్లే కదా అని ట్రై చేద్దామని ఎలాగైతే వాటిని ముక్కలు కోసేసి, చేతులు చేతులు కూడా తెగిపోయినాయి ఆ టైంలో. ముక్కలు కోసేసి ఎలాగైతే అవి పెట్టేసాం అనమాట గుమ్మడికాయ వడియాలు. మా చెల్లి నేను కష్టపడి తనకి సగం నాకు సగం అన్నట్టుగా చెరి సగం తీసుకుందాం అన్నట్టుగా పెట్టాము. కానీ బేసిక్గా వాళ్ళ ఇంట్లో మా చెల్లి, మా ఇంట్లో మా వారు తప్ప ఎవరు తినరు వాటిని. మాకు నచ్చవయ్యి. మేము తినే అంత బయట షాప్లో దొరికే అప్పడాలే మంచి హెల్తీ ఫుడ్స్ మేము తినం. మంచిగా ముక్కలు అయితే పిసికేసి వాటర్ అంతా వెళ్ళిపోయాక అందులో మినపప్పు, ఎండు పండు మిరపకాయ పండు మిరపకాయ గుజ్జు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఇవన్నీ వేసుకుని పట్టుకున్నాం అన్నమాట. చాలా బాగా పట్టాము. కాకపోతే అందరూ పెద్దగా పట్టుకుంటారు, మేము చిన్న చిన్నగా పట్టుకున్నాము. సో అంతా రెడీ అయిపోయింది. ఇంకా డాబా పైకి వెళ్ళి వడియాలు పట్టడమే లేటు. ఎవరు లేరు, పిల్లలు ఎవరు లేరు, నేను మా చెల్లి తప్ప. ఈ ఉప్పు వేసి టేస్ట్ చూడడంలో మా చెల్లి నెంబర్ వన్, ఎందుకంటే దానికే బాగా తెలుస్తుంది. అండ్ మా మను అండ్ బావ కూడా, వాళ్ళిద్దరూ కూడా బాగా చూస్తారు. మనకి రాదనుకోండి అలాంటివి చూడడం. జస్ట్ అందరూ అంటారు వీడియోస్ తీసుకోవడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి పని చేస్తావు నువ్వు, పని మాత్రం చేయవు అని చెప్పి. సో నా చుట్టూ ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు అయినప్పుడు నేను ఎందుకు పని చేయాలి చెప్పండి అలా అంటే మా వాళ్ళందరూ నవ్వుతారు అనమాట. ఎలా అయితే వడియాలు అయితే పట్టేస్తున్నాము ఇద్దరం కలిసి. ఆ రోజు అసలు ఎండ రాదనుకున్నాం, కానీ ఎండ వచ్చేసింది అనమాట. అమ్మయ్య అనిపించింది. లేదంటే మినపప్పు గుమ్మడికాయ ముక్కలు చాలా కష్టపడి కోసాం కదా, పాడైపోతాయి కదా. ఎలా అయితే అయిపోయిందనమాట. వడియాలు అయితే అయిపోయినాయి. వన్ ఆర్ టూ డేస్ ఎండబెట్టాం వాటిని. తర్వాత చెల్లి సగం తను తీసుకుని సగం నాకు ఇచ్చింది. పట్టుకొచ్చి లోపల పెట్టా. మా వారు ఉన్నప్పుడు ఆయనకి ఇష్టమైన ఎప్పుడు వేపుకుంటారు, నేనైతే వేపుకోను అనుకోండి. మనకు అలాంటివి నచ్చు, మనం తినం కూడా. అన్ని వడియాలు అయినాయి ఫ్రెండ్స్. రెండు కాయలకు వస్తే అన్నీ అయినాయి. చాలా ఎక్కువైపోతాయి అనుకున్నాం, కానీ చాలా తక్కువ అయినాయి.